ఓ తండ్రి డైరీలో చివరి పేజీ చిన్నా నేను ఆలసిపోయాను నీరసపడిపోయాను ముసలివాన్ని దయచేసి నన్ను అర్థం చేసుకో బట్టలు వేసుకోవటం కష్టం తువ్వాలేదో చుట్టబెట్టుకుంటాను గట్టిగా కట్టుకోలేను అందుకే తొలగిపోతుంటుంది కసురుకోకు అన్నం తింటున్నప్పుడు చప్పుడవుతుంది చప్పుడు కాకుండా తినలేను అసహించుకోకు నీ చిన్నతనంలో నువ్వు కూడా ఇంతే గుర్తు తెచ్చుకోరా బట్టలు సరిగా వాడివి కాదు అన్నం కూడా అంతే పెద్దగా శబ్దం చేస్తూ తినేవారివి ఒకే విషయాన్ని పదే పదే చెబుతుంటాను విసుకోకు స్నానం చేయటానికి ఓపిక ఉండదు చేయలేదని తిట్టకు నువ్వు కూడా చిన్నప్పుడు స్నానం చేయమంటే ఎంత ఏర్పించే వాడివో గుర్తుందా తినాలని లేనప్పుడు తినలేను విసుకోకు నొప్పులు నడవలేను ఊతకర్ర నాతోనే ఉండాలి లేనప్పుడు నీ చేయి అందించి నడిపించు నీకు నరక వచ్చే వరకు నేను అలాగే నిన్ను వేలు పట్టుకుని నడిపించా అందుకనేమో ముసలి వాళ్ళు పసివాళ్ళుతో సమానం అంటారనుకుంటా ఏదో ఒకరోజు నాకు బతకాలని లేదు చనిపోవాలని ఉంది అంటాను అప్పుడు కోపం తెచ్చుకోకు అర్థం చేసుకో ఈ వయసులో బతకాలని ఉండదు కానీ బతకక తప్పదు కొడుతున్నానని అసహ్యంగా చూడకు దగ్గరగా తీసుకుని కూర్చో నీ చిన్నప్పుడు నువ్వు ఎలా ఉన్నా నేను అలాగే దగ్గరగా తీసుకునేవాణ్ణి నువ్వలా నన్ను దగ్గరకు తీసుకుంటే ధైర్యంగా ఆనందంగా హాయిగా నవ్వుతూ చనిపోతానురా చిన్న